హలో అండి, నమస్తే. ఇది నేను హాల్లో ఒకవైపు వేసిన పెయింట్ అనమాట. ఇది బ్రిక్స్ స్టైల్ అనమాట. ఇది అంటే చూడడానికైతే ఇటుకల్లాగా కనబడుతుంది. ఈ పెయింట్ మనము మూడు రకాలుగా వేసుకోవచ్చు. మనం ఒకటి వచ్చేసి ఏంటంటే ప్లెయిన్గా ఉంటుంది. అంటే ఏంటంటే మనము మాస్కింగ్ టేప్ వేసిన తర్వాతకి దానిపైన పెయింట్ వేస్తారు. ఒకటి ఏదైనా సింగిల్ కలర్ తీసుకొని పెయింట్ వేసి టేప్ తీసేస్తారు. అది ఎట్లా అవుపడుతుంది అంటే మనం చూడడానికి ఒకటే కలర్ అవుపడుతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకో రకం ఏంటంటే ఇప్పుడు నేను వేసింది సెకండ్ టైప్. అంటే ఇది కొంచెం మిక్స్చర్లో కనపడుతుంది, మీరు చూడొచ్చు. ఒక దగ్గర డార్క్, ఇంకొక దగ్గర లైట్గా కనపడుతుంది కదా, అక్కడక్కడ బ్రౌనిష్లోగా, అంటే డిఫరెంట్ డిఫరెంట్గా కనపడుతుంది, చూడొచ్చు మీరు. ఇది కొంచెం న్యాచురల్గా కనపడుతుంది. ఇంకొక రకం వచ్చేసి ఏంటంటే ఇదే సేమ్ లాగా మిక్సర్లో తీసుకొని ఈ బార్డర్స్ ఉన్నాయి కదా, ఎల్లాంగిల్లో మనకు షాడోస్ ఇస్తాం అన్నమాట. వైట్ ఇంకా బ్లాక్తో షాడోస్ ఇస్తాం. దానివల్ల ఏంటంటే కొంచెం ఎంబోజింగ్ లాగా న్యాచురల్గా ఇంకొంచెం డెప్త్గా కనబడుతుంది మనకు చూడడానికి. ఒక ఎంబోజింగ్ లాగా రియల్ టైప్ కూడా చూసినట్టుగానే కనపడుతుంది అది. ఇప్పుడు నేను వేసింది రెండో రకం అనమాట. అంటే జస్ట్ ఓన్లీ మిక్సర్లోనే ఉంటుంది, కొంచెం న్యాచురల్గా ఉండడానికి అక్కడక్కడ నేను ఇట్లా బ్లాక్ కలర్తోని స్పార్క్ కూడా వేసిన. ఇది వచ్చేసి ఏంటంటే మనకు డోర్ పక్కన కొంచెం ప్లెయిన్గా ఉంది అనేసి ఇది మిడ్ పఫ్ కలర్ వేసి దానిపైన లైన్స్ లాగిన. ఇది అందరికి మీకు తెలిసిందే. ఇది మనం ఎక్కువ ఆర్చ్లకు వేసుకుంటుంటారు, లేదంటే సీలింగ్ కూడా వేసుకుంటారు. అంటే చూడడానికి కొంచెము వుడ్ టైప్లో కనపడుతుంటుంది, ఒక చెక్కలాగా కనపడుతుంటుంది. ఇది అవుట్పుట్ అయితే ఇట్లా ఉంది. లెఫ్ట్ సైడ్లో మనకు హాల్లోకి రాగానే బ్రిక్ స్టైల్ పెయింట్, ఎదురుగా చౌకట్కి అటువైపు ఇటువైపు వుడ్ టైప్లా లైన్స్ లాగిన. చూడడానికైతే లుక్ బాగుంటుందండి. నాకు బ్రిక్ స్టైల్ అయితే బాగా అనిపిస్తుంటుంది. ఇది వుడ్ గ్రెయిన్స్ కూడా నేను నార్మల్గా పెయిన్గా లైన్స్ స్ట్రైట్ లైన్స్ కాకుండా నేను ఏంటంటే ఇది ఐస్ లాగా ఉంటుంది మధ్యలో మధ్యలో ఆ గ్రెయిన్స్ కొంచెం న్యాచురల్గా వచ్చేలాగా నేను చేసిన అనమాట. అంటే మీకు ఇందులో కొంచెం లైట్ ఫోకస్ పడి కొంచెం మీకు అంత క్లారిటీగా కనపడకపోవచ్చు అనిపిస్తుంది నాకైతే. కానీ బయట చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. కానీ realistic గా ఒక వుడ్ టైప్లో అనిపిస్తుంటుంది, చూడొచ్చు మీరు.
అది నేను ఇది మిడ్ పఫ్ కలర్ వేసి చేసిన. కొంతమంది మామూలుగా ఇది మనం గోల్డెన్ బ్రౌన్ కూడా వేసి కూడా చేసుకోవచ్చు. ఈ గోల్డెన్ బ్రౌన్ వేసి మనం బ్రౌన్తోని లైన్స్ ఇచ్చినప్పుడు ఏంటంటే కొంచెం డార్క్గా కనబడుతుంది, అంటే కొంచెం ముదిరిన చెక్కలాగా కనబడుతుంటుంది. ఇది మిడ్ పఫ్ కలర్ వేసి లైన్స్ లాగినప్పుడు ఏంటంటే కొంచెం లేతగా కనబడుతుంటుంది. ఇది దీనిపైన ఏంటంటే కొంచెం ఎఫెక్టివ్గా కనబడతాయి లైన్స్ కానీ ఇవన్నీ. ఆ మిడ్ పఫ్ కలరే నాకు బాగా అనిపిస్తుంటుంది ఈ గోల్డెన్ బ్రౌన్ కంటే. ఇది వచ్చేసి నేను టేబుల్ పైన వేసాను. ఇది ఇంట్లో ఓల్డ్ టేబుల్ ఉండే ఒకటి డైనింగ్ టేబుల్, దానిపైన వేసి ఇట్లా దానిపైన కూడా లైన్స్ లాగా చూడండి కొంచెం సహజంగా కనిపిస్తుంది అనేసి ఇదైతే నేను లైన్స్ అయితే లాగిన. దీని మీద కూడా చూడొచ్చు మీరు, ఈ ఐస్లో ప్లెయిన్గా స్ట్రైట్ లైన్స్ లాగకుండా కలలాగా అయితే వేసిన. ఇది ఓల్డ్ టేబుల్, అందుకే రస్ట్ వచ్చి ఇంకా స్మూత్గా రాలేదు, లేదంటే ఇంత చాలా బాగా వచ్చేది గైడెన్స్. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, అట్నే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.